Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali Nani విదేశీ వైద్యానికి వెళ్లకుండా కూటమి సర్కార్ బిగ్ ప్లాన్. మాజీ మంత్రి కొడాలి నానిపై లుక్అవుట్ సర్క్యులర్ జారీ అయింది. దేశంలోని అన్ని విమానాశ్రయాలు, పోర్టులకు సర్క్యులర్ పంపించారు. నానిపై ఇప్పటికే పలు కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో ఆయన దేశం విడిచి వెళ్లకుండా ఏపీ పోలీసులు ఆయనకు లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. మాజీ మంత్రి కొడాలి నాని ఇటీవల ముంబైలో గుండెకు ఆపరేషన్ చేయించుకున్నారు. ఆయన అమెరికా వెళతారని ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయనకు లుక్అవుట్ సర్క్యులర్ జారీ చేయాలని పోలీసులు నిర్ణయించారు. ఇప్పటికే ఆన్లైన్ ద్వారా ఎల్ఓసి జారీ చేశారు. తాజాగా కొడాలి నానికి లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. ఈ మేరకు దేశంలోని అన్ని విమానాశ్రయాలు, పోర్టులకు సర్క్యులర్ పంపించారు. ఈ నోటీసులు ఆన్లైన్ విధానం ద్వారా అన్ని ఎయిర్పోర్ట్లు, వాడరేవులకు అందాయి. కొడాలి నానిపై ఇప్పటికే పలు కేసులు నమోదయ్యాయి. దీంతో ఆయన దేశం విడిచి వెళ్లకుండా లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు ఏపీ పోలీసులు. కొడాలి నానిపై నమోదైన కేసుల విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆయన కదలికపై నిఘా పెట్టాలని డీజీపీకి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కె శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. కొడాలి నాని అమెరికా వెళ్లకుండా ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయాలని కోరారు. దీనిపై కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు ప్రస్తుతం పరిశీలన చేస్తున్నట్లు సమాచారం. కొడాలి నానికి రాష్ట్రంలో పాస్పోర్టు లేనట్లు సమాచారం. అయితే హైదరాబాద్ చిరునామాతో పాస్పోర్ట్ను పొంది ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆయన అమెరికా వెళతారని జోరుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా కొడాలి నానికి ఏపీ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు.